ys sharmila కొడుకు, andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క మేనల్లుడు అయిన రాజారెడ్డి పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి అట్లూరి ప్రియ, ఆమె chandrababu నాయుడికి బంధువు అవుతారా? ఆమెకి chandrababu నాయుడికి మధ్య రిలేషన్షిప్ అంటే ఈ బంధుత్వం ఏదైనా ఉందా అనేటువంటి మాటలు ఎక్కువగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆమె పేరు విన్న దగ్గర నుంచి కూడా ఎప్పుడైతే రాజారెడ్డి అట్లూరి ప్రియ అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు, ఇది ఒక ప్రేమ వివాహం అనే మాట ఎప్పుడైతే మీడియాలో వచ్చిందో అప్పటి నుంచి కూడా జనాలు ఆమె చట్నీస్ యొక్క చట్నీస్ ఉంది కదా హైదరాబాద్లో హోటల్లో, చట్నీస్ వ్యక్తి ఉంటారు ప్రసాద్ అని, ఆయన మనవరాలనే మాట ఎక్కువగా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చింది. తర్వాత కాదని తెలిసింది. దాని తర్వాత ఇప్పుడు అసలు ప్రియా ఎట్లా పరిచయం ఇతనికి, రాజారెడ్డికి, షర్మిల కానీ బ్రదర్ అనిల్ కానీ ఎట్లా ఒప్పుకున్నారు ఈ వీళ్ళ ప్రేమ వివాహానికి అనే దానికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలిసింది. బ్రదర్ అనిల్ ఉన్నారు కదా, ఆయన స్నేహితుడు అట్లు శ్రీనివాస్, మాధవి, వీళ్ళిద్దరూ అట్లూరి ఫ్యామిలీకి సంబంధించినటువంటి శ్రీనివాస్ మాధవి భార్యాభర్తలు. వీళ్ళిద్దరూ అమెరికా వెళ్ళినప్పుడు లేదా వేరే విదేశాలకి వెళ్ళినప్పుడు తన మతపరమైనటువంటి కార్యక్రమాల విషయంలో బ్రదర్ అనిల్ తిరుగుతూ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా, మనకు తెలుసు. అట్లా వెళుతున్న టైంలో ఈయనకి సంబంధించిన కార్యక్రమాలను కానీ, ఈయనకి సంబంధించినటువంటి షెడ్యూల్స్ని కానీ, ఈయనకి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు వేరే దేశానికి సంబంధించినవి ఇవి కానీ వీళ్ళిద్దరూ చూసుకుంటూ చూసుకుంటూ ఉంటారు. సో ఇట్లా చూసుకుంటూ ఉన్న క్రమంలో ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య ఒక రకమైన స్నేహబంధం ఏర్పడింది. ఆ స్నేహబంధంలో భాగంగానే వీళ్ళిద్దరూ కూడా చాలా కాలం నుంచి ఫ్రెండ్స్గా, ఆ తర్వాత ప్రేమికులుగా మారారు, రాజారెడ్డి అలాగే ప్రియా అట్లూరి. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య ప్రేమని పేరెంట్స్కి తెలియజేయడం, వాళ్ళు కూడా సంతోషంగా దీన్ని యాక్సెప్ట్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే అట్లూరి ప్రియ ఒక పర్టికులర్ సామాజిక వర్గానికి, క్యాస్ట్కి చెందినవారని, అదే chandrababu naidu సామాజిక వర్గం అని, సో chandrababu నాయుడికి ఏదన్నా ఒక బంధుత్వం ఉందా ఈమెతో అనే ఒక మాటతో పాటుగా chandrababu naidu సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్కువ శాతం మంది జగన్కి వ్యతిరేకంగా ఉంటారు అనే ఒక మాట వినిపిస్తూ ఉంటుంది కాబట్టి అటువంటి సామాజిక వర్గం నుంచి కోడలను తెచ్చుకుందా షర్మిల అనే మాట కూడా వినిపిస్తుంది. అయితే ఆమె ఆ సామాజిక వర్గానికి చెందిన వారు అయినప్పటికీ కూడా తెచ్చుకోకూడదనే రూల్ లేదు. సో షర్మిల ఫ్యామిలీకి వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు, చాలా మంచి పని చేశారు. కొడుకుని లేదా ఆ అమ్మాయి యొక్క ఇష్టాన్ని యాక్సెప్ట్ చేస్తూ అట్లా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం అనేది, ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ కూడా చేసుకోవడం అనేది చాలా మంచి ఐడియాలానే కనిపిస్తుంది. అయితే chandrababu నాయుడుతో ఈమెకి లేదా ఈమె కుటుంబానికి ఎటువంటి రిలేషన్, ఎటువంటి బంధుత్వం లేదు అని ప్రస్తుతానికి మనకు దగ్గర ఉన్నటువంటి సమాచారం. కానీ కొంతమంది మాత్రం సోషల్ మీడియాలో ఆమె chandrababu నాయుడికి బాగా క్లోజ్ రిలేటివ్, ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఆమె పేరెంట్స్ శ్రీనివాస్ కానీ పద్మ కానీ వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళందరూ కూడా క్లోజ్గా ఉన్నారు chandrababu నాయుడికి, కొంత రిలేషన్షిప్ ఉంది, కాస్త బీరకాయ పీచు సంబంధం అంటారు కదా, ఆ టైప్లో ఏదో ఉంది అని చెప్తున్నారు. కానీ అటువంటిది కూడా ఏం లేదు, కనుక్కోవడం జరిగింది మేము. సో chandrababu నాయుడు సామాజిక వర్గానికి చెందినవారు కావచ్చు, కానీ ఎటువంటి రిలేషన్షిప్ లేదు chandrababu నాయుడుతో. ఇంకో కొంతమంది ఏమంటున్నారంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డితోనే ఆమె తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయినప్పుడు ఏ ఇంటి నుంచి ఎవరి చుట్టరికం నుంచి ఆమె తన కోడలు తెచ్చుకుంటే మాకేం సంబంధం అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎనీవే, రాజారెడ్డికి అట్లూరి ప్రియాకి మనం పెళ్లి శుభాకాంక్షలు తెలియజేద్దాం. సో ఈ విషయాన్ని వీళ్ళకి వీళ్ళకి మధ్య ఎటువంటి బంధుత్వం లేదనే విషయాన్ని అందరికీ తెలిసేలాగా ఈ వీడియో షేర్ చేయండి.